Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పని దేవాతి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు, నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి అనేక ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యములను ఆయన జరిగించి ప్రజలందరికీ అనేక పరలోక రాజ్య విషయాలను బోధించి తర్వాత మనందరి పాపముల కొరకు, మనందరి దోషముల కొరకు, అతిక్రమముల కొరకు ఆయన సిలువ వేయబడి తన అమూల్యమైనటువంటి రక్తమును కార్చాడు. ఎందుకనంటే ఆయన రక్తము ద్వారా మనందరం కూడా కడగబడి ఆయన యొక్క రాజ్యమునకు మనం యోగ్యత కలిగి, అర్హత కలిగి ఆయన రాజ్యాన్ని మనకు ఇవ్వటానికి ఆయన ఆ విధముగా మనందరి కొరకు మరణించి పునరుద్ధానుడుగా తిరిగి లేచాడు. మరి ఆయన పునరుద్ధానుడుగా తిరిగి లేచినటువంటి తర్వాత కొన్ని సందర్భాల్లో శిష్యులకు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూస్తాం. మరి ఇక్కడ అదే విధంగా యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడుగా తిరిగి లేచిన తర్వాత మూడవసారి శిష్యులకు తిబెరయ సముద్ర తీరమున తనను తాను ప్రత్యక్షపరుచుకొని వారితో కూడా కలిసి భోజనం చేసిన తర్వాత సీమోను పేతురును చూచి ఒక ప్రశ్న అడుగుతాడనమాట యేసుక్రీస్తు వారు. యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అన్నప్పుడు పేతురు సమాధానం ఇస్తాడు కదా, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని చెప్పని సమాధానం ఇచ్చాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడా, యేసయ్య నిన్ను నన్ను కూడా ఒక ప్రశ్న అడుగుతున్నాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసయ్య, మనందరి పాప శిక్షను భరించినటువంటి యేసయ్య, మనకు పరలోక రాజ్యంలో స్థానము కల్పించినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాడు. నీవు నన్ను అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని చెప్పని అడుగుతూ ఉన్నాడు. మన సమాధానం ఏంటి? నువ్వు యేసయ్యను ప్రేమిస్తున్నావా లేకపోతే లోకమును ప్రేమిస్తున్నావా? ఒకవేళ నీవు ఇంకా లోకమును ప్రేమిస్తున్నావు అంటే నువ్వు యేసయ్యను ప్రేమించట్లేదు. నువ్వు యేసయ్యను ప్రేమిస్తే ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను కూడా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రేమించవు. ఇంకా ఈ లోకాశలు నీలో ఉంటే నువ్వు ఇంకా యేసయ్యను ప్రేమించట్లేదని చెప్పని అర్థం.
మరి యేసయ్యను కనుక మనం ప్రేమిస్తూ ఉన్నట్లయితే యేసయ్య మన అందరి హృదయ రహస్యాలను ఎరిగినటువంటి దేవుడు. పేతురు యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తున్నాడో లేదో ఆయనకు తెలుసు. కానీ పేతురుని యేసయ్య తన సేవకు పిలవటానికి ఆ ప్రశ్న అడుగుతున్నాడు. పేతురు నోటితో నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అని చెప్పని చెప్పించటానికి ఆయన మీద పేతురికి ఎంత ప్రేమ ఉన్నదో యేసయ్యకు తెలుసు. నీవు కనుక యేసయ్యను ప్రేమిస్తా ఉండినట్లయితే నువ్వు ఏం చేయాలనంటే నువ్వు ఆయనను సేవించాలి అని చెప్పని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. ఆయన పని నీవు చేయాలి అని చెప్పని యేసయ్య ఆశపడుతూ ఉన్నాడు. నశించిపోతున్నటువంటి ప్రజలు, ఎంతో మంది ప్రజలు నశించిపోతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా సత్య సువార్తను ప్రకటించాలని, ఆయన ప్రేమను ప్రకటించాలని చెప్పని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మరి నీవు నీ తల్లిదండ్రులను ప్రేమిస్తే వారి గురించి నువ్వు అందరితో మంచిగా చెప్తావు. నీ స్నేహితులను ప్రేమిస్తే అందరితో వారి గురించి నీవు మంచిగా చెప్పుకుంటూ ఉంటావు. మరి అదేవిధంగా వారికంటే కూడా నీవు కనుక యేసయ్యను కనుక ఎక్కువగా ప్రేమించినట్లయితే ఆయన నీ కొరకు ఏం చేశాడో, ఆయన ఈ లోకం కొరకు ఏం చేశాడో, ఆయనను నువ్వు ప్రేమించడానికి కారణం ఏమిటో ప్రతి ఒక్కరికి కూడా నీవు తెలియచేస్తావు. నీకు ఇష్టమైనటువంటి వారిని గురించి నువ్వు ఎంత గర్వంగా, ఎంత సంతోషంగా నువ్వు ఇతరులకు చెప్పుకుంటూ ఉంటావో, అదేవిధంగా నీవు కనుక యేసయ్యను ప్రేమిస్తే ఆయనను గురించి నీవు ఇతరులకు చెప్పటానికి ఏమాత్రం కూడా వెనుకాడు. నువ్వు ఇతరులకు యేసయ్యను గురించి చెప్పటానికి, ఆయన యొక్క ప్రేమను గురించి నువ్వు ప్రకటించటానికి ఆలోచిస్తూ ఉండినట్లయితే నీవు ఇంకా యేసయ్యను ప్రేమించట్లేదు. మరి ఎఫెసీ సంఘానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏమని మాట్లాడుతున్నారంటే, మొదట మీకు ఉండినటువంటి ప్రేమను మీరు వదిలితిరి అన్నాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడా, ఒక్కసారి నీ యొక్క హృదయాన్ని పరిశీలించుకో. నిజముగా నువ్వు యేసయ్యను ప్రేమిస్తున్నావా? నీ యొక్క ఉద్యోగము కంటే, నీ యొక్క వ్యాపారము కంటే, నీ యొక్క కుటుంబము కంటే, నీ యొక్క స్నేహితుల కంటే, నీ ఇరుగు పొరుగు వారి కంటే ఎక్కువగా, నీకంటే, నిన్ను నీవు ప్రేమించుకోవటం కంటే ఎక్కువగా యేసయ్యను నువ్వు ప్రేమిస్తున్నావా? ఒకవేళ యేసయ్యను కనుక నువ్వు ప్రేమిస్తే ఆయన సువార్తను ప్రకటించవలసినటువంటి భారము, బాధ్యత నీ మీద ఉన్నది. మరి ఆయనను ప్రేమించి ఆయనను ప్రకటించే కృపా ధన్యత దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టునుగాక. Amen. God bless you all. Praise the Lord.